అంబేద్కర్ కోనసీమ జిల్లా రామచంద్రపురం పట్టణంలో చలికాని రామారావు భవనంలో న్యాయవాది మాగాపు అమ్మిరాజు ఆధ్వర్యంలో అఖిలపక్ష సమావేశం నిర్వహించారు ఈ సందర్భంగా వక్తలు మాట్లాడుతూ భౌగోళికంగా కాకినాడ పట్టణానికి దగ్గరలో ఉందని రామచంద్రపురం కాకినాడ జిల్లాలోనే కొనసాగితే ఇక్కడ ప్రజలకు సౌలభ్యంగా ఉంటుందని తెలిపారు విద్య వైద్య తదితర సౌకర్యాలు కాకినాడతో రామచంద్రపురం ప్రజలు ముడిపడి ఉన్నాయని అన్నారు తాజా సరిహద్దుల ఆధారంగా గోదావరి ఆవల ఉన్న అమలాపురం కోనసీమ జిల్లాలో రామచంద్రపురం కొనసాగించడం భవ్యం కాదని గోదావరి అవతల గోదావరి ఇవతల అనే సెంటిమెంట్ ఆధారంగా కూడా కాకినాడకు చేరువైన ఈ ప్రాంతాన్ని కాకినాడ జిల్లాలో కొనసాగించాలని అన్నారు ఈ సందర్భంగా న్యాయవాదులు మాగాపు అమ్మిరాజు మీడియాతో మాట్లాడారు అనంతరం బడి తూర్పుగోదావరి జిల్లా పిడిఎస్యు ప్రధాన కార్యదర్శి బి సిద్దు జేఏసీ కార్యవర్గ సభ్యులను నియమించి పరిచయం చేశారు జరిగిన ఈ సమాజ సమావేశానికి మరి వివిధ రాజకీయ పార్టీలు విప్లవ సంస్థలు వామపక్ష పార్టీలు రావడం జరిగింది అందులో భాగంగానే రామచంద్రపురం నియోజకవర్గాన్ని కాకినాడలో జిల్లాలు విలీనం చేయాలని కోరుతూ కొన్ని తీర్మానాలు కూడా వచ్చాయి అదేవిధంగా ఈ రోజున ఈ జేఏసీ కమిటీగా కొంతమందిని మరి మా దృష్టికి వచ్చిన వివిధ రాజకీయ పార్టీల నుంచి కొంతమంది పేర్లు ఉన్నాయి గౌరయ టీడీపీ తెలుగుదేశం పార్టీ సీనియర్ నాయకులు గడికపాడి సూర్యనారాయణ గారు అదేవిధంగా రామచంద్రపురం బార్ అసోసియేషన్ అధ్యక్షులు కమ్యూనిస్ట్ పార్టీ నాయకులు వండపల్లి గోపాలరావు గారు అదేవిధంగా వైఎస్ఆర్ పార్టీ సీనియర్ నాయకులు పట్నాధ్యక్షులు శ్రీధర్ గారు అదేవిధంగా జనసేన పార్టీ పట్నాధ్యక్షులు గొల్లపల్లి కృష్ణ గారు దీనికి తమిళమినారిగా మాగప్ప అమ్మరాజు గారు కోట గారిగా పిడిఎస్ రాష్ట్ర సహకారదర్శి బి సిడ్డు అదేవిధంగా సభ్యులుగా మరి ఈ కమిటీ నడవడానికి చాలా ఇంపార్టెంట్ గాలింకి సిట్టుబాబు గారు అదేవిధంగా రునాథ్ రెడ్డి గారు దొమ్మలపాటి సత్యనారాయణ గారు తెలుగుదేశం పార్టీ నాయకులు బలరామ గారు తెలుగుదేశం పార్టీ నాయకులు బాబురావు గారు అదేవిధంగా తెలుగుదేశం యువత నాయకులు రాయ్ గారు అదేవిధంగా రైతు కూలి సంఘం నాయకులు భీమశంకరం గారు సిపిఐ పట్న నాయకులు రాము గారు మైనార్టీ నాయకులు అహ్మద్ గారు అదేవిధంగా కాంగ్రెస్ నాయకులు గారు అదే విధంగా విక్టర్ నందా గారు పివైఎల్ నాయకులు అంబడ కృష్ణ గారు అదేవిధంగా జనసేన పార్టీ నాయకులు మరి నల్లా బ్రదర్స్ అదే విధంగా మరి మహిళా నాయకులు సిపిఐ సంబంధించిన నాయకులు శారద గారు అదే విధంగా ఉద్యోగ సంఘం నాయకి ఏర్వ సంబంధించి బాపూజీ గారు అదేవిధంగా మనకి దీనికి మద్దతుకి వచ్చిన కాజులేరు మండల నాయకులు అక్కడ బీసీ సంఘ నాయకులు మన కడల రాంపండు గారు అదే విధంగా తెలుగుదేశం పార్టీ నాయకులు అదేవిధంగా మనకు కావలసిన మాస్టర్ నాయుడు మాస్టర్ గారు అదే విధంగా గవర్నమెంట్ గారు నాయవాది మరి కమలా కుమార్ గారు నమస్కారాలతో ఈరోజు మరి రామచంద్రపురం నియోజకవర్గానికి సంబంధించి ముఖ్యంగా పట్టణంలో కూడా ప్రముఖులు పెద్దలు అందరూ కూడా అన్ని పార్టీలకు చెందిన వాళ్ళు అన్ని విప్లవ సంఘాలు ప్రజా సంఘాలు ముస్లిం మైనారిటీలు క్రిస్టియన్ మైనార్టీలు అన్ని వర్గాలు అన్ని తరగతుల ప్రజలు కూడా మరి ప్రభుత్వం ఏదైతే జిల్లాలో కొత్తవి ప్రాతిపదికన ఏర్పాటు చేస్తూ మరి ప్రజల యొక్క అభిప్రాయాలు తెలియజేయండి అర్జీలు తెలియజేయండి అని ఇచ్చినటువంటి పిలుపు మేరకు రామచంద్రపురం నియోజకవర్గంలోని గతంలో కాజులూరు మండలాన్ని కాకినాడలో కలిపినటువంటి ఉద్దేశంతో గతంలో నియోజకవర్గ ప్రజలు గెలవెత్తినప్పటికీ కూడా గతంలో జరగలేదు కాబట్టి ప్రస్తుతం ప్రభుత్వం సానుకూలంగా ఉండి ప్రజల మనోభావాలను గౌరవిస్తుంది కాబట్టి రామచంద్రపురం నియోజకవర్గ పరిధిలో ఉన్నటువంటి పట్టణాన్ని మండలాల్ని కాకినాడలో కలపాలని అందులో ప్రధానంగా పరిమితులకు తీసుకోవలసింది భౌగోళికంగా కాకినాడ చాలా సమీపంగా దగ్గరగా ఉంటది కాబట్టి కాకినాడ తోటి సెంటిమెంట్ గా కూడా ప్రతి ఒక్కరికి కూడా ఒక అనుబంధం ఏర్పడుంది కాబట్టి రామచంద్రపురం నియోజకవర్గంలోని అన్ని వర్గాలు అన్ని తరగతుల ప్రజలు కూడా చాలా మంది ఎక్కడి నుంచి ఎన్ని సెటిల్ అయ్యి వాళ్ళతోటి బంధుత్వాలు కానీ ఇతర విషయాలు కానీ ఉన్నాయి కాబట్టి అదే వైద్యపరంగా ప్రభుత్వ హాస్పిటల్కి వెళ్ళడానికి కానీ విద్యాలయాలకు వెళ్ళడానికి కానీ ప్రభుత్వ కార్యాలయాలకు వెళ్ళడానికి కానీ మరి కాకినాడ అనేది చాలా అనుకూలంగా ఉంటది కాబట్టి మరి నియోజకవర్గంలో ఉన్నటువంటి ప్రజలందరూ కూడా కాకినాడ కలపాలని కోరుకుంటా ఉన్నారు కాబట్టి ప్రజాభిప్రాయానికి అనుగుణంగా అన్ని రాజకీయ పార్టీలు మరి ఈ రోజున అన్ని వర్గాల ప్రజలు కూడా రాజకీయాలను వాళ్ళ వ్యక్తిగతమైనటువంటి అజాండాలను పక్కన పెట్టి మేమంతా ఒక్కటే మేమంతా ఒకే నినాదంతో కట్టుబడి ఉన్నాం మా యొక్క రామచంద్రపురం నియోజకవర్గాన్ని కాకినాడలో కలపమని చెప్పేసి ప్రభుత్వానికి మా వాణిని వినిపించడంలో భాగంగా ఇవాళ విడివిడిగా ఎవరికి వారి కార్యక్రమాలు చేయడం కాకుండా ఒక జేఏసీగా ఏర్పడి అందరం కూడా నియోజకవర్గాన్ని కాకినాడ జిల్లాలో మరి కలిపే వరకు కూడా ఏక దాటి మీద ప్రభుత్వానికి మన యొక్క విజ్ఞాపన తెలియజేస్తూ నిరంతరం కార్యాచరణ చేస్తూ అందులో భాగంగా సోమవారం మరి మా మా యొక్క పెద్దలందరి అనుమతి తోటి ఏదైతే ఆ రోజు గ్రీవెన్స్ ఉందో ఉదయం పది పదకొండు గంటలకే పెద్దలందరితోటి చర్చించి అలాగే ప్రైవేట్ విద్యా సంస్థలకి వీళ్ళందరికీ కూడా తెలియజేసి రాజగోపాల్ సెంటర్ నుంచి ఒక భారీ ర్యాలీగా మరి ఈ యొక్క ఆర్డీఓ కార్యాలయం వెళ్ళి ఒక వినతి పత్రం ఇవ్వడం అదే విధంగా మంగళవారం మరి పల్లెటూరులకి కేంద్ర బిందు ద్రాక్షారామ సెంటర్ లో అన్ని ఆటో యూనియన్లు దివ్యాంగ సోదరులు అందరూ కూడా ఒక కార్యక్రమం చేస్తూ ఉంటా ఉన్నారు కాబట్టి ఆ రూరల్ గ్రామాలు రిప్రజెంట్ చేస్తూ మంగళవారం కూడా ఒక కార్యక్రమం చేయాలని ఒక ఆలోచన ఉంది ఇందులో అందరినీ మేము కోరేది ఒక్కటే మన వర్గాల్లో వైషమ్యాలు లాగా అన్న పక్కన పెట్టండి మేము జేఏసీగా మరి ఏర్పాటుకు కృషి చేసినప్పటికీ మిమ్మల్ని అందరినీ ఎదరు పెట్టి మేము నడవడానికే సిద్ధంగా ఉన్నాం తప్ప ఇందులో ఏ విధమైనటువంటి భావ భాష ద్వేషాలు భావద్వేషాలు ఏ విధమైనటువంటి రాకుండా ప్రతి ఒక్కరూ కూడా మరలా రామచంద్రపురం నియోజకవర్గాన్ని కాకినాడలో కలిపి ప్రభుత్వం